తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో MLA Pasim Sunil Kumar press meet నిర్వహించారు. మీడియాతో మాట్లాడుతూ నూతన ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు మాట తప్పని నాయకుడు అన్నారు. చెప్పిన రీతిగానే మొదటి సంతకం మెగా డిఎస్సిపై చేశారని, దీని వలన 16,347 టీచర్ పోస్టులను భర్తీ చేయవచ్చని అన్నారు. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దుపై సంతకం చేశారు. పెన్షన్ను 3,000 నుండి 4,000కు పెంచుతున్నట్లు సంతకం చేశారు. రాష్ట్ర భవితే ధ్యేయంగా అడుగులేస్తూ పరిపాలన కొనసాగిస్తున్నారన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి శీలం కిరణ్ కుమార్, పట్టణ అధ్యక్షులు పులిమి శ్రీనివాసరావు, పార్లమెంట్ కమిటీ సభ్యులు Billu Chenchuramaiah, Christian cell Israel Kumar, parliament minority cell అధ్యక్షులు ఎండి అబ్దుల్ రహీం, వేముల సునీల్, టీఎన్ఎస్ఎఫ్ సభ్యులు వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తీసుకొచ్చినటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. చిట్టిలుకలు లేకపోతే ఇంకో రకమైనటువంటి వాళ్ళు ఆ సింహాసనం మీద కూర్చుంటే ఏ విధంగా ఉంటుంది? ఒక హుందాగా, ఒక సింహంగా, ఒక మౌటం లేని మహారాజుగా ఆ సింహాసనాన్ని అధిరోహిస్తే ఏ విధంగా ఉంటుందో ఒకసారి అందరూ కూడా చూస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే నిరుద్యోగులారా, ఇక మేలుకోండి. మన నాయకుడు, మీ నాయకుడు, ప్రజల నాయకుడు ఈరోజు మొట్టమొదట గెలిచిన వెంటనే డిఎస్సి మొట్టమొదటి సంతకం చేస్తున్నారు. మొట్టమొదటిగా సంతకం చేసి నిరుద్యోగ టీచర్స్ కూడా ఒక ఊపిరిని ప్రసాదించినటువంటి మంచి వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా మాట ప్రకారం మన చంద్రబాబు నాయుడు గారు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసిన విషయం రెండో సంతకంగా మీకు మళ్ళీ నేను తెలియజేస్తున్నా. మొన్న అంటాడు ఈ శాడిస్టు, ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అంట వాళ్ళకి ఎమ్మెల్సీలు ఎక్కువ మంది ఉన్నారట, దాన్ని అడ్డగిస్తాడట. ఇంకా కూడా మారకపోతే ఇంకేమన్నా అర్థం కావట్లే. నీకు ప్రజలు చీకొట్టి ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ వల్ల నీకు ఈ రాష్ట్రం ఎంత వ్యతిరేకత వచ్చిందో చూపించారు. అయినా కానీ దాన్ని నేను వ్యతిరేకిస్తానని మాట్లాడడం ఎంతవరకు సమంజసం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఇది నీ యొక్క సైకో విధానానికి దగ్గరగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మూడోదిగా అందరికీ చెప్పాడు, పెన్షనర్లకు చెప్పాడు, లబ్ధిదారులకు చెప్పాడు, నేను వస్తున్నా 4000 పెన్షన్ చేస్తా అని మాట ఇచ్చాడు. మాట ఇచ్చే ప్రకారం మూడో సంతకం పెన్షనర్లకు 4000 రూపాయలు పెన్షన్ పెంచే విషయాన్ని కూడా నేను తెలియజేస్తున్నా. అందులో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు 50 సంవత్సరాలకే 4000 ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా ఒకసారి మీ అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. మొదటి నెలే అంటే వచ్చే నెలే 7000 రూపాయలు మీకు మొట్టమొదట పెన్షన్ ఇచ్చే కార్యక్రమం అని అవ్వ తాతలకి అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. అట్లాగే ముఖ్యంగా నాలుగవ మాట ప్రకారం ముఖ్యంగా ఈ రాష్ట్రంలో నిరుపేదలు ఎంతోమంది కూలిపోయేవారు, ఎంతోమంది ఈ యొక్క ఇల్లు కట్టే భవన నిర్మాణ కార్మికులు, పేదవాళ్ళు, చదువుకునే నిరుద్యోగులు, అన్నా క్యాంటీన్ లేక అల్లాడిపోతున్నటువంటి పరిస్థితిలో నాలుగో సంతకంగా అన్నా క్యాంటీన్ని మనం ఇక్కడ ఓపెన్ చేసే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా 100 అన్నా క్యాంటీన్లు ఈరోజు ఓపెన్ చేసే కార్యక్రమం ఉంది. త్వరలో గూడూరులో కూడా అన్నా క్యాంటీన్ ఎక్కడో కాదు, ఎక్కడైతే అన్నా క్యాంటీన్ గతంలో మేము పెట్టామో దాన్ని సచివాలయంగా మార్చారో ఆ ప్రాంతంలోనే అన్నా క్యాంటీన్ని మేము ప్రారంభిస్తామని చెప్పి పెద్ద నారాయణ గారి నాయకత్వంలో ప్రారంభిస్తామని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే ఐదవదిగా యువతకి ఊపిరి వచ్చే విధంగా ఈ యొక్క ఇచ్చిన మాట ప్రకారం చంద్రబాబు నాయుడు గారు నైపుణ్య గణన పైన ఐదో సంతకం పెట్టడం కూడా చాలా సంతోషదగ్గ విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. మీకు కూడా తెలియజేస్తున్నా, ఈరోజు ఎందరో అనుకుంటున్నారు బాబు గారు గెలిచిన తర్వాత ఏం చేస్తారు అని చెప్పి కావాలని వైసీపీ నాయకులు అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఒక్క మగాడు గెలిచిన వెంటనే ఇచ్చిన మాట ప్రకారం 5 హామీల మీద ఒకేసారి సంతకం చేసినటువంటి తొలి రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రజల హృదయాల్లో నిలబడిపోయిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఈరోజు మంత్రివర్గంలో పవన్ కళ్యాణ్ గారికి ఈరోజు ఉప ముఖ్యమంత్రి పదవి రావడం నిజంగా మా అందరికి కూడా సంతోషంగా ఉంది. అలాగే కీలక శాఖలు పవన్ కళ్యాణ్ గారి మనసులో ఏ శాఖ ద్వారా ప్రజలకు చేరువవుదామని అనుకుంటున్నారో ఆ శాఖలు ఈరోజు ఆయన మంత్రిగా వ్యవహరించడం కూడా చాలా సంతోషంగా ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అట్లాగే మా లోకేష్ బాబు గారు ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి చదువు పైన ఎక్కడెక్కడ స్కూళ్ళు మూసేస్తున్నారో, ఎక్కడెక్కడ స్కూల్ బిల్డింగ్స్ అధ్వాన పరిస్థితుల్లో ఉన్నాయో అవన్నీ కూడా వచ్చిన రోజే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో రివ్యూ చేసినటువంటి మొదటి మన మంత్రి నారా లోకేష్ బాబు గారు అని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఈ ముగ్గురు నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఈ యొక్క రాష్ట్రం అభివృద్ధి వైపు పయనించేటువంటి పరిస్థితి అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అలాగే అమరావతి, మన రాజధాని అమరావతి, నీ మూడు మొక్కలాట పేకాట పోయింది, కుప్ప కూలింది. ఈరోజు ఆంధ్రలో ఏకైక రాజధాని అమరావతి అని తేల్చి చెప్పి మొన్నటి నుంచే అక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్న పరిస్థితి కూడా ఒకసారి నేను గుర్తు చేస్తున్నా. నిజం చెప్తున్నా, గతంలో విజయవాడ పోతే ఏదో పోయినట్టు, ఏదో ఇంట్లో మనం ఎవరన్నా మనిషి చనిపోతే ఎంత బాధాకరంగా ఉంటుందో ఆ వాతావరణం కనిపించేది. మొన్న వెళితే ఎంత ఉందంటే బ్రహ్మాండంగా ఒక పక్క పోలీస్ హారన్లు, ఒక పక్క బ్రహ్మాండమైన వెలుతురు, ఒక పక్క ఏ హోటల్ చూసినా కుప్పలు తెప్పలుగా ప్రజలు, ఒక పక్క పెట్టుబడిదారులు. ఆ యొక్క విజయవాడ చూస్తుంటే నిజంగా అసలు ఇక చూడలేకపోయినాం. అంత తేజోత్మానంగా ఈరోజు విజయవాడ వెళ్తుందంటే దానికి కారణం ఒక నాయకుడు మనకు వచ్చాడు, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసే నాయకుడు మనకు వచ్చాడు, పిల్లల భవిష్యత్తుకి ఈరోజు దారి చూపే నాయకుడు ఈ రాష్ట్రానికి వచ్చాడని చెప్పి ప్రతి ఒక్కరు కూడా సంతోషపడే విషయం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. కాబట్టి రాబోయే రోజుల్లో కూడా తెలుగుదేశం పార్టీ ఏ ఏ హామీలు ఇచ్చిందో ఆ హామీల మీద ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు నిలబడతారని చెప్పి తెలియజేస్తూ, త్వరలోనే ఈ యొక్క ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానివ్వండి, అలాగే 19 సంవత్సరాలు అయినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క పింఛన్ ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ త్వరలోనే కూడా అవి కూడా చెప్తారని చెప్పి తెలియజేస్తూ, ముఖ్యంగా మన గూడూరు నియోజకవర్గం వస్తే మా యొక్క డిమాండ్ ఒకటే, డిమాండ్ కాదు ఇప్పుడు మా రిక్వెస్ట్. అంటే ఆల్రెడీ బాబు గారు కూడా చెప్పారు, మా గూడూరుని వీలైనంత త్వరలో నెల్లూరు జిల్లాలో కలిపే దిశగా ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చిన ప్రకారం, లోకేష్ బాబు గారు మాటిచ్చిన ప్రకారం చేస్తారని చెప్పి ఖచ్చితంగా నేను నమ్ముతున్నా. నాకన్నా నా గూడూరు ప్రజలు ఎక్కువ విశ్వాసంతో ఉన్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అయితే పనిచేస్తారని చెప్పి ఖచ్చితంగా గూడూరు ప్రజల మనోభావాలు ఎప్పుడు కూడా దెబ్బతీసే విధంగా మేమైతే చేయం. ఖచ్చితంగా గూడూరు ప్రజలు మనోభావాలకి ఏ విధంగా వాళ్ళ మనోభావాలు ఉన్నారో ఆ విధంగానే ఖచ్చితంగా మన గూడూరుని తీసుకెళ్లి నెల్లూరు జిల్లాలో కలిపేటువంటి పరిస్థితి కూడా ఉంటుందని చెప్పి నేను తెలియజేస్తున్నా. అలాగే ఫ్లైఓవర్ బ్రిడ్జి పనులు కూడా ఆల్రెడీ ప్రారంభమైనాయి. ఇక కూడా దానికి సంబంధించిన ఫండ్స్ ఏమైనా అవసరం ఉంటే దాన్ని కూడా ఖచ్చితంగా వెళ్ళి తీసుకొస్తానని చెప్పి నేను తెలియజేస్తున్నా. గతంలో వరప్రసాద్ గారు ఉన్నప్పుడు కొద్దిగా పనులు కూడా చేసిన విషయాన్ని కూడా నేను గుర్తు చేస్తున్నా. ఇప్పుడు ఖచ్చితంగా అవన్నీ కూడా ఇంకే ఏ ఫండ్స్ రావాలో ముఖ్యంగా రైల్వేస్ కానివ్వండి, అలాగే R&B సంబంధించినటువంటి కానివ్వండి, ఖచ్చితంగా చేస్తాం. అలాగే త్వరలో పంబలేరు బ్రిడ్జిని కూడా ఓపెన్ చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆ యొక్క పంబలేరు బ్రిడ్జి లోకేష్ బాబు గారు శాంక్షన్ చేసిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నా. త్వరలోనే ఒక 3-4 నెలల్లోనే ఆ బ్రిడ్జి వాళ్ళని పిలిపించి పాపం ఆపేస్తున్నారు వాళ్ళు. అంటే వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టారు ఈ గవర్నమెంట్. వాళ్ళని పిలిపించి మళ్ళీ ఆ బ్రిడ్జిని పునఃప్రారంభించి ఒక 3-4 నెలల్లోనే అది కూడా దాన్ని స్టార్ట్ చేసి ఖచ్చితంగా ఆర్టీసీ బస్సులు గూడూరు టౌన్లోకి వచ్చే విధంగా చేస్తానని చెప్పి తెలియజేస్తూ, మా యొక్క విజయానికి సహకరించినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఈరోజు ప్రజలు మాకు అధికారం ఇచ్చారు, పెత్తనం కాదు.